పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. బీజేపీ సైనికుడిగా పనిచేస్తా, పార్టీ ఇచ్చిన పదవిని బాధ్యతగా నిర్వర్తిస్తూ సైనికుడిగా పనిచేస్తా. నాపై నమ్మకంతో విశ్వాసంతో ఘట్కేసర్ మండలం అధ్యక్షులు నియమించిన మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ కి ప్రత్యేక కృతజ్ఞతలు. జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డికి, ఇన్ఛార్జి మురళీధర్ గౌడ్కి మరియు కోర్ కమిటీ సభ్యులకు, రాష్ట్ర నాయకులకు, సీనియర్ నాయకులకు, జిల్లా పార్టీ నాయకులకు ధన్యవాదాలు. మేడ్చల్ జిల్లాలో నాతో పాటు నూతనంగా నియమితులైన మండల, మున్సిపాలిటీ, కార్పొరేషన్ అధ్యక్షులకు పేరు పేరున అభినందనలు.
బాధ్యతను, ఈ నమ్మకాన్ని వమ్ము కాకుండా క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేస్తూ, అలాగే నాతో పాటు ఎన్నికైనటువంటి వివిధ మండల పార్టీ అధ్యక్షులకు, మున్సిపాలిటీ అధ్యక్షులకు, కార్పొరేషన్ అధ్యక్షులకు పేరు పేరున అందరికీ కృతజ్ఞ అభినందనలు తెలియజేస్తూ, మనందరం కూడా కలిసి ఈ మేడ్చల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మరి ఒక సైనికుల్లాగా మనందరం పనిచేసి రాబోయే రోజుల్లో మేడ్చల్ నియోజకవర్గంలో కాషాయ జెండా పాతాలే, కాషాయ జెండా ఎగిరే విధంగా పెద్దలందరి సలహాలు సూచనల మేరకు పనిచేద్దామని చెప్పి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.